ఇలాంటి స్త్రీ భార్యగా వస్తే పురుషులు చాలా అదృష్టవంతులు. నోరు చిన్నగా ఉన్న స్త్రీలు పురుషుల కోసం శుభప్రదంగా భావిస్తారు. ఒక స్త్రీ యొక్క ముక్కు చిన్నగా ఉంటే ఆమెకి ఇంట్లో అన్ని రకాల పనులలో అనుభవం ఉందని అర్థం. గోర్లు గులాబీ రంగులో ఉన్న స్త్రీ మంచి ఆరోగ్యము మరియు మంచి మర్యాద కలిగి ఉంటుంది. స్త్రీ యొక్క ముక్కు ముందు భాగం పొడవుగా ఉంటే ఆ స్త్రీ జీవితాంతం రాణిలాగా జీవిస్తుంది. బుగ్గలు గుండ్రంగా ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు, దేవతలుగా అందరూ భావిస్తారు. నాలుక సన్నగా, ఎర్రగా, మృదువుగా ఉండే స్త్రీలు వీరికి మంచి భర్త లభించి అదృష్టవంతమైన జీవితం లభిస్తుంది. ఎలాంటి స్త్రీ యొక్క నోరు కొద్దిగా తెరిచి దంతాలు కనిపించవో అలాంటి స్త్రీని తన భర్తకు అదృష్టంగా భావిస్తారు. పుట్టినప్పటి నుండి ఎడమ చేతిలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీ ఎక్కడికి వెళ్ళినా అదృష్టాన్ని తెస్తుంది.